అమరావతి రాజధానిలో మందడం గ్రామం మనం చూస్తున్నాం. చాలా కాలం నుంచి రైతులు ఇక్కడ పోరాటాలు చేశారు. అభ్యుదయ రైతులు ఉన్నారు. ముఖ్యంగా మహిళా రైతులు ఇక్కడ చూడవచ్చు. మందడం అభ్యుదయ రైతులకి వెన్నెముకగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భూములు ఇచ్చిన రైతులు అన్ని గ్రామాల్లాగానే ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. భవిష్యత్తులో మనం చూస్తున్న ఈ మెయిన్ రోడ్డు కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ మందడంలో రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అన్ని రకాల ప్రజలు ఇక్కడ నివాసం చేస్తుంటారు. ఎక్కువగా మనం రైతులను చూడొచ్చు అనమాట. కార్మికులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు. అభివృద్ధి చెందుతున్న మందడం గ్రామం ప్రధాన రోడ్డు మనం చూస్తున్నాం అనమాట. ఈ ప్రాంతంలో ఆసుపత్రులు, బ్యాంకులు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న మందడం గ్రామం. ఈ గ్రామం శివారు నుంచి వెళ్తే మనం ఎడం చేయి వెళ్తే వెంకటపాలెం చూడొచ్చు. వెంకటపాలెం దాటిన తర్వాత కృష్ణాయపాలెం, కృష్ణాయపాలెం తర్వాత ఎర్రబాలెం. ఈ విధంగా రాజధానిలో 29 గ్రామాలకు కూడా 29 ప్రత్యేకతలు ఉండే విధంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాయని చెప్పాలి. మనం చూస్తున్న మందడం ఫైనాన్స్ సిటీగా ఏర్పాటు చేస్తారు. అంటే మందడం రాజధానికి ఒక ఆర్థిక రాజధానిగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పరిపాలనా రాజధాని ఒక ఆర్థిక రాజధానిగా మందడం చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఈ ప్రక్కనే వెలగపూడి ఉంది కాబట్టి వెలగపూడితో పాటుగా ఈ మందడం కూడా పరిపాలనా రాజధాని, ఆర్థిక రాజధానిగా ఇక్కడ అనేక పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ప్రైవేట్ కంపెనీలు చాలా వస్తాయని కూడా చెప్తున్నారు. IT కంపెనీలు కూడా వస్తాయి అంటున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న ఈ పట్టణాల్లో అన్నిటికీ మందడం కూడా ఒక మెగా సిటీగా తయారయ్యే అవకాశం ఉందన్నమాట భవిష్యత్తులో. ప్రస్తుతం మనం గ్రామంగా చూస్తున్నాం. అయినప్పటికీ అమరావతి రూపాంతరం చెందిన తర్వాత ఒక ఆర్థిక రాజధానిగా మనం మందడం చూడొచ్చు అనమాట. ఏదైనా సరే మందడం, తాళాయపాలెం, వెలగపూడి ఈ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డును కూడా ఆధునీకరణ చేస్తారన్నారు. అంటే విస్తృతం చేస్తారంటున్నారు, పెంచుతారంటున్నారు 4 లైన్లుగా. ఆ రోడ్డు పెంచినట్లయితే మరింత రాకపోకలకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్తున్నారు. మనం చూస్తున్న ఈ రోడ్డు కూడా మరింతగా విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. ఇలా విస్తరణ చేసినట్లయితే రాకపోకలకి కన్వీనియంట్గా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే 4 రోడ్లుగా అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ మంది రద్దీగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలా విస్తరణ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అధికారులు ఆలోచనగా ఉన్నారన్నమాట. ఏదైనా సరే ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల క్వార్టర్స్ కూడా ఇక్కడ సమీపంలో నుండి అవి కూడా పనులు ప్రారంభించారు. అదేవిధంగా ఎంప్లాయీస్ సంబంధించిన జడ్జీల బిల్డింగ్సు, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కూడా పనులు ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా వెలగపూడిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బిల్డింగ్ కూడా శంకుస్థాపన చేసిన కాడి నుంచి పనులు ప్రారంభిస్తున్నారు. పనులు జరుగుతున్నాయనే చెప్పాలి. ఏదైనా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇటీవల పునఃప్రారంభం చేసిన రాజధానికి సంబంధించిన సమావేశం అంటే ఈ మహాసభ విజయవంతం కావడంతో మరింత శ్రద్ధగా ముందుకెళ్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి ఇక్కడ పునర్నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టారు కాబట్టి ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు మరింత దూకుడు పెంచారని చెప్పాలి. ఏదైనా సరే వచ్చే 3 సంవత్సరాల్లో ఈ ప్రాంతం మొత్తం కూడా మొదటి దశ నిర్మాణాలు పూర్తి చేయాలనేది సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా ఉంది. ఈ దిశగా అధికారులందరూ పనులు చేస్తున్నారని చెప్పాలి. మందడం అమరావతి.